మీరు పడుకున్నా కూడా డబ్బులు ఇచ్చే స్టాక్స్ కావాలా? అయితే ఈరోజు ప్రతి సంవత్సరం డివైడెండ్ ఇచ్చే త్రీ పవర్ఫుల్ స్టాక్స్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Hi investors, welcome to my channel. ఈ వీడియోలో నేను చూపించేది డివైడెండ్ పేయింగ్ స్టాక్స్. ఇవి లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్కి రెగ్యులర్ ఇన్కమ్ ఇవ్వగలవు. What is dividend? Dividend అంటే కంపెనీ ఎర్న్డ్ ప్రాఫిట్లోంచి కొంత భాగాన్ని షేర్ హోల్డర్స్కి రిటర్న్గా ఇవ్వడం. అంటే మీరు ఆ కంపెనీ షేర్ హోల్డ్ చేస్తే ఎవ్రీ ఇయర్ మీ బ్యాంక్ అకౌంట్లో మనీ రిసీవ్ అవ్వచ్చు. ఎగ్జాంపుల్ లైన్ హండ్రెడ్ షేర్స్ ఉంటే ఒక్కో షేర్ టెన్ రూపీస్ డివైడెండ్ ఇస్తే hundred into ten thousand rupees డైరెక్ట్గా మీ అకౌంట్లోకి వస్తాయి. ఇటువంటి డివైడెండ్స్ ఇచ్చే స్టాక్స్ ఏంటో తెలుసుకుందాం. Stock one I T C. Why I T C is good for dividends? Every year dividend ఇస్తోంది. బిజినెస్ డైవర్స్గా ఉంది. F M C G, hotels, cigarettes, papers, stable profit making company. ఇందులో key points: market up and down ఉన్న ఐటీసీ మోస్ట్లీ స్టేబుల్గా ఉంటుంది. రెగ్యులర్ డివైడెండ్ అండ్ బోనస్ కూడా ఇస్తున్న హిస్టరీ ఉంది. ఐటీసీని చాలామంది ప్యాసివ్ ఇన్కమ్ స్టాక్ అని కూడా అంటారు. లాంగ్ టర్మ్ హోల్డర్స్కి మంచి choice. Stock two Hindustan Unilever H U L. Daily use products company. Surf Excel, Dove, Clinic Plus, Extra. People everyday buy these products. Constant profits. Profits నుంచి షేర్ హోల్డర్స్కి డివైడెండ్ ఇస్తుంది. మార్కెట్ స్లో అయినా ఇంట్లో సోప్, షాంపూ వాడడం ఆగదు కదా, అదే స్ట్రెంగ్త్ హెచ్యుఎల్కి. స్టెడీ ఇన్కమ్ సోర్స్ ఇస్తుంది. Stock three Coal India. One of the highest dividend paying companies in India. Government owned company, stable business, energy demand ఎప్పటికీ ఉంటుంది. కోల్ ఇండియా డివైడెండ్ ఈల్డ్ ఇండియాలో టాప్ పేయింగ్ స్టాక్స్లో ఒకటి. కేవలం షేర్ ప్రైస్ గ్రోత్ కోసం కాదు, ఇయర్లీ ఇన్కమ్ కోసం కూడా పర్ఫెక్ట్ స్టాక్. డివైడెండ్ గ్రేట్, కానీ బ్లైండ్గా కొనకండి. కంపెనీ ఫండమెంటల్స్, ప్రాఫిట్, డెప్ట్ కూడా చెక్ చేయాలి. మీకు రెగ్యులర్ ఇన్కమ్ కావాలంటే డివైడెండ్ స్టాక్స్ మంచి ఆప్షన్. ఈ త్రీ స్టాక్స్ మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి స్టాక్ వీడియోస్ కోసం ఈజీ స్టాక్స్ తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫేవరెట్ డివైడెండ్ స్టాక్ ఏంటో కామెంట్ చేయండి.